తెలంగాణ రాష్ట్రంలో ఉపకార వేతనాలు, ఫీజు రియంబర్స్మెంట్స్ తక్షణమే విడుదల చేయాలని యుఎస్ఎఫ్ఐ జిల్లా ఇన్ఛార్జి తిరుపతి అన్నారు. రాష్ట్రంలో ఉపకార వేతనాలు విడుదల చేయాలని మంచిర్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 6 ఏళ్ల నుంచి విద్యార్థులకు ఇవ్వవలసిన ఫీజులను ప్రభుత్వం చెల్లించడం లేదు. తెలంగాణ రాష్ట్రంలో సంవత్సరానికి 14 లక్షల మంది విద్యార్థులు స్కాలర్షిప్ కోసం దరఖాస్తు చేసుకుంటున్నారు. వీరికి సంవత్సరానికి 3,000 కోట్లు అవసరమవుతాయి. కానీ 2019 నుంచి ఇప్పటి వరకు బకాయిలు పేరుకొని ఉన్నాయని అన్నారు. 2019 నుంచి మొత్తం 8,214.57 కోట్ల రూపాయలు ఫీజుల బకాయిలు ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు వెంటనే స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని అన్నారు. ప్రైవేటు యాజమాన్యాలు ఫీజులు రాలేదనే పేరుతో విద్యార్థులకు సర్టిఫికెట్స్ ఇవ్వడం లేదు. ఉన్నత చదువులకు వెళ్లాలనే విద్యార్థులు తల్లిదండ్రులు సర్టిఫికెట్స్ కోసం వడ్డీలకు అప్పులు చేస్తున్న దుస్థితి తెలంగాణ రాష్ట్రంలో నెలకొందని అన్నారు. తక్షణమే పెండింగ్ ఉపకార వేతనాలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘం నాయకులతో పాటు పలు కళాశాలలకు చెందిన విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు యుఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు మేరకు ఈరోజు మంచిర్యాల జిల్లాలో కలెక్టరేట్ సంబంధించినటువంటి ధర్నా నిర్వహించబోతున్నాం. ఎందుకనంటే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ 8,516 కోట్ల రూపాయలు ఈ రోజున ఈ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం గత 4 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఏ విద్యార్థి కూడా విడుదల చేయలేదు. విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేసేది ఏంటంటే, ఏ కళాశాలకు వాళ్ళు చదువుకున్న తర్వాత ఫైనల్ ఇయర్ అయిపోయిన తర్వాత వేరే కళాశాలకు వెళ్దామని అంటే 20,000, 30,000, 40,000, 50,000 ఈరోజు తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. యుఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో కానీ ఈ సంవత్సరం దాదాపుగా విద్యార్థులు మాకు ఒక 20,000 మంది విద్యార్థులు ఈ పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ మీద ఈ మంచిర్యాల జిల్లాకు సంబంధించినటువంటి బాధపడుతున్నారు. ఇప్పటికీ ఈ ప్రభుత్వం పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి, అదేవిధంగా మంచిర్యాలలో ఉన్నటువంటి దండపల్లిలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాల జస్ట్ హామీ ఇచ్చినప్పటికీ ఆ ప్రభుత్వ జూనియర్ కళాశాల ఇప్పటి వరకు ఎలాంటి నిర్మాణం చేయలేదు. తక్షణమే ఆ ప్రభుత్వ జూనియర్ కళాశాల మేము భవనాన్ని నిర్మించాలని చెప్పేసి యుఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా హాస్టల్లో ఉన్నటువంటి కస్తూర్బా పాఠశాలలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కావచ్చు, అదేవిధంగా మైనార్టీలో ఉన్నటువంటి విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, అదేవిధంగా ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీని కూడా తీసుకొచ్చి ఇప్పుడిప్పుడే ఇంప్లిమెంట్ చేద్దామని చెప్పేసి అంటున్నారు. కానీ అది కుదరని పరిస్థితి. ఎందుకనంటే న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఈ రాష్ట్రంలో కానీ అనేకమైన రాష్ట్రంలో మనం దాన్ని రద్దు చేయాలని చెప్పేసి మనం కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలను కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.